నేనే మీకు బ్రహ్మాండమైన పార్టీ ఇవ్వాలనుకున్నాను మీరే వచ్చారు అంటే మనమంతా ఒకే ఒకే క్లాస్ అందుకే నా కేసు గెలిపించి మన క్లాస్ గౌరవాన్ని నిలబెట్టారు కానీ వాళ్ళకి సేఫ్టీ ఉందని రేప్ మాత్రమే కాదు మద్దతు చేసి కూడా డబ్బుతో తెలివితో ఈజీగా తప్పించుకోవచ్చని ఈ రోజే తెలుసుకున్నాను సార్ నీకు ఈ రోజే తెలిసిందా నాకు ఇప్పుడే తెలిసిందాసింద్రా తప్పుడు సాక్ష్యాలు తప్పుడు ఫోటోలు ప్రొడ్యూస్ చేసి ఆ అమ్మాయినే కాదు నన్ను నన్ను కూడా మోసం చేశావు సార్ నన్ను మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు ఇన్సల్ట్ కాదురా నిన్ను హ్యాక్ చేయ తెలిసి నువ్వు తెలియకుండా నేను చేసిన ద్రోహానికి ఆ అమ్మాయి జీవితం బలికేవడానికి వీల్లేదు కమాన్ వచ్చి పెళ్లి చేసుకో కమాన్ నా అమ్మా అది ఫోన్లో చెడిపోయింది అని చెప్పినప్పుడే చచ్చిపోయిందమ్మా అమ్మా సరోజ అలా అయితే చెప్పాడమ్మా నా కూతుర్ని అమ్మా సరోజ అమ్మా సరోజ నా బిడ్డ చచ్చిపోలేదమ్మా చేసిన నేరం నేరం నా నేరానికి శిక్ష ఈ పుస్తకాలు లేదు చట్టాలు లేదు న్యాయస్థానాలు ఆ భగవంతుడు అడుగుతున్నాడు నా పాపానికి పరిహారం దానివల్ల ప్రయోజనం నా పశ్చాత్తాపం ఆ అమ్మాయి ప్రాణం పోస్తుందా ఆ కుటుంబ కన్నీళ్ళు చూస్తుందా పేదవాళ్ళ కన్నీళ్ళు మీరు తుడిచేదాకా ఉండవు సార్ వాటి వేడికి అవి ఆవిరైపోతాయి కానీ ఆ వేడి నా గుడ్డల్ని దహించి వేస్తుంది చిరంజీవి నా చేసింది వృత్తించేసింది కావాలన్నా వాడుకోవచ్చు కేవలం డబ్బే ప్రధానం కాకుండా న్యాయమే లక్ష్యంగా మీలాంటి వాళ్ళు నిలబడితే ఎందరో పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా చూడొచ్చు ఎందరో ధనవంతుల దౌర్జన్యాలు అరికట్టొచ్చు నమ్మకాన్ని కోల్పోతున్న న్యాయస్థానాలు విలువలు నిలబెట్టచ్చు ఇప్పుడు మారాల్సింది మీ వృత్తి కాదు బాబు మీ దృష్టి చూడండి మీరు తొడవలసిన కన్నీళ్లు మీరు బాగు చేయవలసిన జీవితాలు ఎన్నో ఎన్నో మీ కళ్ళ ముందు కనిపిస్తాయి ధర్మదేవత మీ ముందు సాక్షాత్కరిస్తుంది రాత్రి ఫ్లైట్ వల్ల ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది అందుకని త్వరగా

లేకపోతే ఈ తలకి మొండానికి వాళ్ళతో రుణం తీరిపోతుంది చెప్తా అంత మాట ఎందుకయ్యా ఇతరు నీకు మేనల్డేగా ఆ మాత్రం నీకు సహాయం చేయలేడా లేచేధర్ మనవాడు గెలవడం మనకు కావాలి ఓడిపోయేవాడు ఎవరైతే మనకి ఇది ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు పూర్తిగా మనవాడుతుంది చెంత బాబు ఏమిటి ఇది మర్డర్కి సంబంధించిన కేసు చేశారా తీ చేస్తాన చెప్తా ఆ చేసిన వాళ్ళు నేను రక్షిస్తానని నేను నమ్మకంతో చేశాను కానీ పొగరెక్కి తప్పదాగి దొరికిపోయాను ఆ చచ్చిపోగ మిగిలిన నేను మీద కేసు పెట్టాను కనుక నువ్వు కోర్టుకి కోర్టుకెళ్ళి జడ్జి గారి ముందు నిలబడి బాబు నాయన వీళ్ళు పుక్కను కూడా చంపలేదు చంపలేరు అని చిన్న మాట చెప్పు జడ్జి గారు నమ్ముతారు వీళ్ళు బయటకు వదిలేస్తారు ఈ పని నీకే సాధ్యం ఇది నా పరుగు సంబంధించిన విషయం చెప్తా ఇప్పుడు నేను కోర్టుకెళ్ళి వాదించి వాళ్ళ బయటకు తీసుకొస్తే మీ పరువు వాళ్ళ ప్రాణాలు నిలబడతాయంటారు అంతేనామయ్య నువ్వు నా మీద ఇంత నమ్మకం పెట్టి వచ్చినప్పుడు నేను కాదంటే ఏం బాగుంటుంది చెప్పు నీ పరువే నా పరువు నీ ప్రతిష్ఠే నా ప్రతిష్ట నీ గౌరవమే నా గౌరవం నీ బరువే నా బరువు అబ్బా ఇది మాటగాదలుడు రక్తపాషం చెప్తా మామయ్య మాట ఇప్పుడు ఈ కేసు నేను కోర్టు బలంగా వాదించాలంటే ఈ మర్డర్ ఎవరు చేశారు ఎలా చేశారు ఎప్పుడు చేశారు ఎక్కడ చేశారు రుజువులు ఏమిటి ఆధారాలు ఏమిటి ఇవన్నీ మనకు కావాలి చెప్తా ఎందుకంటే ఈ కేసును ఇటు అటు చేయాలి అటు ఇటు చెయ్యాలి మరి కింద మీద చెయ్యాలి పైన కింద చేయాలి అవి ఇవి అన్నీ చేయాలి చెప్తా అందాక రెండు లక్షల దగ్గర ఉంచు ఇది అలాగే మాట నువ్వు నాకు విషయం చెప్పలేదు మిస్టర్ జస్టిస్ ఈ ఐదుగురు ముద్దాయిలు కలిసి ధర్మవరం రామాయణ్ క్రూరంగా హత్య చేశారని కోర్టు వారిని మనం చేసుకుంటున్నాను శాంతి భద్రతల దృష్ట్యా ఈ ఐదుగురిని తగు శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్ ఆల్ యువర్ ఆర్ మిస్టర్ శ్రీధర్ యు కెన్ ప్రొసీడ్ మీ పేర్లు రామచంద్రమూర్తి అండి సత్యమూర్తి అండి దానయ్య అండి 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 గాంధీ రామచంద్రమూర్తి సత్యమూర్తి దానయ్య గాంధీ శాంతారాం ఈ పేర్లు వింటే నా ఒళ్ళు పులకరిస్తుంది మీరు హత్య చేశారంటే ఎవరైనా నమ్ముతారా నమ్మరండి అవునండి ఎవరో చంపేశారు గిట్టని వాళ్ళు మా మీద కేసు పెట్టారండి మాకేం తెలియదు అండి సో మిస్టర్ జస్టిస్ ఈ కేసు క్లియర్ గా ఓపెన్ గా ఉంది ఇందులో వాద ప్రతివాదాలకు క్రాస్ పరీక్షలకు సాక్షులకు రుజువులకు ఏమాత్రం చోటు లేదు వీళ్ళు చెప్పేదంత అబద్ధం వీళ్ళే హత్య చేశారు గ్రామ కక్షల కోసం ఆ మనిషిని వీళ్ళు చిత్తవరస చేసి చంపారు దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి మిస్టర్ మీరు డిఫెన్స్ లాయర్ అనే సంగతి నాకు బాగా గుర్తుంది మిస్టర్ జస్టిస్ నేను డిఫెన్స్ లాయర్ని అయినా నేను డిఫెండ్ చేయవలసింది లాను గానీ నేరాన్ని నేరస్తుల్ని కాదు నేరాన్ని కప్పిపుచ్చాలని న్యాయాన్ని కురాలని ప్రయత్నించే డబ్బు మదాన్ని కాదు ఆ ఉద్దేశంతోనే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ మేముంచుతాం ఎగ్జిబిట్ చెప్పుడు మాటలకు తప్పుడు సాక్ష్యాలకు న్యాయస్థానం కాకూడదనే ఉద్దేశంతో వీళ్లకు తగిన శిక్ష విధించాలని కోర్టు వాటిని కోరుకుంటున్నాం ముత్తాయిలు ఐదుగురు హత్య చేశారని మిస్టర్ శ్రీధర్ అందించిన సాక్ష్యాధారాల వల్ల రుజువైంది ఈ ముద్దాయిలు ఐదుగురికి పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది దర్నాల్ అంటే బాబే ఏంటయ్యా ఇది లాయర్ బాబు ఈ రోజులో మాలాంటి పేదోణ్ని చూసేది ఎవరు బాబు తమ లాయర్ ఒన్నపట్టే మాలాంటి పేదోళ్ళకి అన్యాయం జరుగుနေందింతకంటే నేను మేము ఇవ్వకోలేం బాబు ఇందులో నేను చేసిది ఏమందయ్యా న్యాయం గెలిచింది అంతే వస్తాను ఏమిటి బాబు ఇది ఈ దండ డ్రైవర్ చిరంజీవి కాదు నాకు జ్ఞానోదయం కలిగించిన వెలుగుకి ఏమిటి బాబు మొదటి కేసులో కాస్త తప్పు చేసస్ ఈ దారిని ఆశీర్వాదం పరిచినా నువ్వు కొరకున్న న్యాయానికి న్యాయం కదా ఏదర్ ఇంకా అదిపోయిందా ఎందుకిలా కేసం కమర్ క르వి సత్యాని సమర్థించడం న్యాయాన్ని కాపాడడం నేరవాడిని షట్ అప్ నువ్వు చేసినది ఒట్టి నేరం కాదు దూ